నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, అసలు అమావాస్య రోజు అసలు మనం ఎలాంటి రెమెడీస్ అనేది చేయాలి, చేస్తే ఎలాంటి ఫలితం అనేది ఉంటుంది మనకి?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
చాలా మంచి ప్రశ్న వేశారు. అమావాస్య రోజున మొట్టమొదట చేసుకోవాల్సింది పితృదేవతలకి తర్పణాలు అనేది తప్పనిసరిగా మంచి రెమెడీ అది. ఎందువల్ల అంటే కనుక మన పితృ స్వామ్య వ్యవస్థలో ఉన్నాము, అలాగే పితృదేవతల రూపంలో మన పెద్దవాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అమావాస్య రోజున మన వాడు ఏమన్నా కొంచెం నా పేరు చెప్పి ఏదైనా ఎవరికైనా ఇస్తాడా, లేకపోతే ఏదైనా దానం చేస్తాడా, లేకపోతే ఏదైనా సరే దీపం పెడతాడా, లేకపోతే నువ్వులు తర్పణం వదులుతాడా, ఈ విధంగా చూస్తూ ఉంటాయి పితృదేవతలు చూస్తారట. మరి అయితే ఎవరికైనా కాస్త అన్నం పెడతాడా? మనం ఏం చేయకుండా మాకు మన గోల్లో మనం ఉంటే ఆ పితృదేవతలు అసంతృప్తికి లోనయ్యి, వాళ్ళు ఎప్పుడైతే అసంతృప్తికి లోనయ్యారో మన ఎదుగుదల ఆగిపోతుంది. అనుకోని రకరకాలైనటువంటి ఇబ్బందులతో బాధపడే వాళ్ళు పితృతర్పణాలు పితృదోషాలు లేకుండా ఉన్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలి. నలుగుడు దానివల్ల కూడా ఉంటుందమ్మా. వివాహాలు కాకపోవడం, అదేవిధంగా రకరకాల ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరికి కూడా చిలికి చిలికి గాలివాన అయిపోతూ ఉంటుంది, అలా కూడా ఉంటుందన్నమాట. తర్వాత ఏంటంటే ఈ అమావాస్య రోజున పొద్దున్నే ఉదయం లేవగానే మొట్టమొదట ఉప్పేసి ఇల్లంతా కూడా శుభ్రంగా చేసుకోండి. నీళ్ళల్లో ఉప్పేసి అన్నీ తడిగుడ్లేగా, ఎవరు కూడా కడగడాలు అవన్నీ మా పల్లెటూళ్ళలో తప్ప మామూలుగా మన టౌన్స్ అన్నీ కూడా మారిపోయాయి. అపార్ట్మెంట్లు తడిగుడ్లు, దానిలో ఉప్పు వేయండి.
అంటే కల్లుప్పు అండి?
ఉప్పేసి కళ్ళుప్పు కళ్ళుప్పు వేసి చక్కగా ఇల్లు తుడవడం పాజిటివ్ ఎనర్జీస్కి మూలం. అమావాస్య రోజున ఇంటి గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా ఇంటి ముందు పద్మం ముగ్గు వేయండి. ఏమ్మా, ముగ్గులో మాత్రం పసుపు కుంకాలు వేయకండి, గడపకి మాత్రమే. అవి తొక్కకూడదు కదా పసుపు కుంకుమ, చాలామందికి తెలియదు, వేసేస్తూ ఉంటారు. వేయొద్దు, దయచేసి వేయొద్దు. అయితే అది వేసేసి చక్కగా లోపలికి వచ్చిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండాలి అంటే ఏంటి, సింకులో గిన్నెలన్నీ ఎండిపోయి పనమ్మాయి వచ్చే వరకు అలా ఉండకూడదు. అమావాస్య రోజున శ్రీ మహాలక్ష్మీదేవి పుట్టినరోజు అంటూ ఉంటారు. అమావాస్య రోజున అమ్మవారు సంచారం చేస్తుందట. అందువల్ల అమావాస్య రోజున సాయంకాలం నాలుగు నుంచి ఆరు, ఐదున్నర, ఐదు గంటల వరకు కూడా ఏదైనా పని చేపట్టినా కూడా వెంటనే అయిపోతుంది. అలాగే మిట్ట మధ్యాహ్నం వేళ ఎవరికైనా సరే పన్నెండు గంటల వేళ అన్నదానం చేస్తే ఆ అమ్మవారు అయ్యవారు తీసుకుంటారు, లక్ష్మీనారాయణలు తీసుకుంటారు. అందువల్ల అమావాస్య రోజున అష్ట కష్టాలు తొలగాలి, అప్పులు తీరాలి అనేటటువంటి దానికి దానిలో ఉన్నవాళ్ళు నమ్మకంతో చేయండి. ఏం పని చేసినా సరే పాజిటివ్ రిజల్ట్ రావాలి, వచ్చి తీరాలి అన్నది ఇంటికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి బూడిద గుమ్మడికాయ కట్టండి.
ఇంటికి దిష్టి తీసి ఉద్ధార్థ కర్పూరం గుమ్మడికాయ మీద వెలిగించి, ఇంట్లో అన్ని రూములు కూడా మంచి గుమ్మడికాయ మీద వెలిగించి, చిన్నగా వెలిగించండి, ఇంత మంట వచ్చేలా కాకుండా బాగా కంగారు పడకుండా ఇల్లంతా తిప్పండి ఆ గుమ్మడికాయని. ఆ గుమ్మడికాయని తిప్పేసి ఇంటి ముందు చక్కగా కొట్టేసి పసుపు కుంకుమ కొత్త ఇంటి గృహప్రవేశానికి వేస్తాం కదా, అలా వేసుకోండి. అమ్ అమావాస్య రోజున ఈ అన్నవరం సత్యనారాయణ స్వామిని తలుచుకొని, ఓ సత్యదేవ, నాకు ఈ విధమైనటువంటి కష్టాలున్నాయి, ఈ విధమైనటువంటి బాధలున్నాయి, వచ్చే ఏకాదశికి కానీ పౌర్ణానికి కానీ నీ యొక్క వ్రతం చేసుకుంటాను అనే సంకల్పం అమావాస్య రోజున చెయ్యండి. తప్పనిసరిగా నెరవేరు నెరవేర్చుకునేటటువంటి విధానం ఆయనకుంది. శ్రీ సత్యదేవ తవ చరణం శరణం మమ మంత్రం అదే. శ్రీ సత్యదేవ తవ చరణం శరణం మమ అన్నది మీరు ఎప్పుడైతే చేస్తారో తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు అమావాస్య రోజున కూర్చొని చెయ్యండి. తప్పనిసరిగా మీ అమావాస్య రోజున చేసే ఈ రెమెడీ మీ ఇంట్లో వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా ఆయువు ఆరోగ్యం కూడా మీ ఇంట్లో పెరుగుతాయి. అనవసరంగా వచ్చేటటువంటి తలకాయ నొప్పులు మీకు రావు. అందువల్ల అమావాస్య రోజున సత్యనారాయణ స్వామి వ్రతానికి స్వీకారం చుట్టండి. అది ఒకటి. తర్వాత ఏంటంటే ఒక మూడు నిమ్మకాయలు తీసుకోండి అమావాస్య పూట. అంటే చాలామంది రెమెడీస్ రెమెడీస్ అంటూ ఉంటారు కాబట్టి చెబుతూ ఉన్నాను నేను. ఏంటంటే ఒకటి ఇంటికి దిష్టి తీసేయండి. దిష్టి తీసేసి ఇంటికి పసుపు కుంకుమ అద్దేసి కట్ చేసేసి పసుపు కుంకుమ అద్దేసి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ పెట్టమన్నాను కదా, ఆ గుమ్మడికాయ పక్కన ఇవి కూడా పెట్టేసేయండి. అది అయిపోయింది ఒకటి. రెండు, మీ భర్తని ఇంట్లోకి లోపలికి వచ్చేటట్టుగా నుంచోమనండి. మీ గుమ్మం ఎటువైపు ఉన్నప్పటికీ కూడా భర్త లోపలికి వస్తున్నాడు, ఈ నిమ్మకాయతో భర్తకి దిష్టి తీయండి. తీసి ఈ నిమ్మకాయని ఎక్కడైనా సరే దూరంగా పడవేసి వచ్చేయండి. కాళ్ళు చేతులు కింద కడుక్కొని వచ్చేసేయండి. ముందే నీళ్లు పెట్టుకొని ఆ పని చేయండి. రెండు, అంటే ఇంటి యజమాని అక్కడ ఇంటి యజమాని ఏ విధమైన అనారోగ్యం పాలయ్యా పాలైనా ఏది తొక్కకూడనివి తొక్కినా కూడా మనకు అనర్థమే, అందుకని అది గుర్తుపెట్టుకోండి. ఇక మూడవది ఏంటంటే కనుక ఒక మట్టి మూకుడు తీసుకోండి, ముందే రెడీ పెట్టుకోండి. మట్టి మూకుడు తీసుకొని ఆ మట్టి మూకుడిలో ఉప్పు నిండుగా పోసేయండి. దాని మీద పసుపు కుంకుమ వేయండి. ఓం నమ శివాయ అని వేస్తారా, ఓం శ్రీమతి శ్రీమాత్రే నమః అని వేస్తారా, లేకపోతే ఇంటి దేవతల్ని లేకపోతే ఎవరినైనా సరే అప్పుడు మన గ్రామ దేవతల్ని తలుచుకుని వెయ్యండి. వేసి చక్కగా దాని మీద నిమ్మకాయ పెట్టండి. ఆ నిమ్మకాయ పెట్టేసి నమస్కారం చేసుకొని దేవుడి దగ్గర మూల పెట్టండి. ఎవరు ఇంకా అది మన ఇంట్లో వాళ్ళు ఎవరు చూడకూడదు. అది ఆ మన్నాడు చక్కగా ఆ మోరిలో వేసేయండి. నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా అవి లాగేసుకుంటాయి.
అర్థమైందా? తర్వాత అమావాస్య రోజున భోజనాన్ని ఒక్క మనిషికి ఎక్స్ట్రా వండి మీరు ఆ భోజనాన్ని దేవతా స్వరూపంగా అమ్మవార్లకి సమర్పించి, అంటే మీ ఇంటి దేవతలు కానీ ఎవరైనప్పటికీ కూడా పితృదేవతలు అయి ఉండొచ్చు, మీకు తోచినటువంటి అంటే గ్రామ దేవతలు అయి ఉండొచ్చు, మీకు ఇష్టమైనటువంటి వాళ్ళకి తలుచుకుని ఆ నా భోజనాన్ని నివేదన చేస్తున్నా అనుకొని అది ఎవరికైనా సరే ప్యాక్ చేసి పట్టుకెళ్ళి పెట్టేసి రండి. అద్భుతమైనటువంటి విషయాలు జరుగుతాయి మీ ఇంట్లో. మీకు తెలియకుండానే మీ పాజిటివ్ ఎనర్జీస్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ వంక చూసి సర్వజీవ నమస్కారం కేశవం ప్రతిగచ్చత అన్నట్టుగా నమస్కారం చేసి మరి మిమ్మల్ని కూర్చోమంటారు. అంతటి పాజిటివ్నెస్ మీ ముఖంలో కనపడుతుంది. కుంకుమ ధారణ చేయండి. కుంకుమ అనేది మానకండి, పెట్టుకుంటూనే ఉండండి. చిన్నగా అన్నా సరే పెట్టుకోండి, స్టిక్కర్లు పెట్టుకోండి పర్వాలేదు, కానీ కుంకుమ పెట్టుకోండి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.